రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ పునఃనిర్మాణ శంకుస్థాపన గ్రామస్తులందరి సహాయ సహకారాలతో జరిగిందని ఆలయ కమిటీ పెద్దలు తెలియజేశారు. ఈ శంకుస్థాపన హోమానికి నందే సూరిబాబు దంపతుల ప్రత్యేక పూజల అనంతరం శంకుస్థాపన జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కంటే వినయ్ తేజ మాట్లాడుతూ ఈ నూతన ఆలయానికి కంటే వీర్రాజు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కంటే వినయ్ తేజ సతీమణి సుప్రియ చేతుల మీదుగా ఐదు లక్షల రూపాయల విరాళం అందజేస్తానని ప్రకటించారు. రానున్న రోజుల్లో కంటే వీర్రాజు ట్రస్ట్ ద్వారా అనేక దేవాలయాలకు అనేక సేవలు అందజేస్తామని తెలియజేస్తూ ఈ సేవలను తన సతీమణి సుప్రియ ఆధ్వర్యంలో జరుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దాన్ని శంకుస్థాపనకు మమ్మల్ని ఆహ్వానించడం కూడా చాలా ఆనందదాయకం. ఈరోజు ఈ ఆలయ నిర్మాణానికి అంటే మా గ్రామంలో ఏ కార్యక్రమం జరిగినా పార్టీలకు అతీతంగా, వర్గ వర్ణాలకు అతీతంగా ఖచ్చితంగా అందరం కూడా ముందుండి భుజాల మీద వేసుకుని నడిపించే పరిస్థితి ఉంటుంది మా గ్రామంలో. అదేవిధంగా ఈరోజు ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆలయ పునర్నిర్మాణానికి వీళ్ళు ఎప్పుడైతే మా మా దగ్గరికి వచ్చి ఇలా మొదలు పెడుతున్నామని పని చెప్పడం జరిగిందో అప్పుడే నా వంతుగా ఆలయ నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు విరాళం ఇస్తానని చెప్పాను. ఖచ్చితంగా రానున్న రోజుల్లో నా సతీమణి సువర్ణ సుప్రియ ద్వారా ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేస్తున్నాను. మా తాతగారి కంటే వీర్రాజు గారి పేరు మీద ఆ ట్రస్ట్ ద్వారా ఆమెతో ఆ చెక్ని అందించడం జరుగుద్ది ఆలయ నిర్మాణ కమిటీకి. ఖచ్చితంగా అది రానున్న రోజుల్లో ఒక దగ్గరలోనే ట్వంటీ ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో ఆ పని పూర్తి చేస్తాను. మా తాతగారు ఈ గ్రామానికి బాగా సుపరిచితులు. అందులోని ఈ సనాతన ధర్మాన్ని ఈ ఆలయాల కాపాడుకోవడంలో ఆయన పోషించిన పాత్ర గ్రామంలో అందరికీ తెలుసు. ప్రతి ఆలయ నిర్మాణంలోని మా తాతగారిది ఖచ్చితంగా ఓ చెయ్యి ఉన్నటువంటి పరిస్థితి. ఈ గ్రామంలోనే కాదు, గుమ్ములూరులో కూడా అనేక దేవాలయాల్లో ముందుండి ఆయన నడిపించేవారు. ఆయన ఆశయాన్ని, ఆయన యొక్క ధర్మాన్ని కాపాడడానికి నా సతీమణి సువర్ణ సుప్రియ ఖచ్చితంగా ట్రస్ట్ని ఏర్పాటు చేసి రానున్న రోజుల్లో ఈ సుబ్రహ్మణ్య స్వామి గుడే కాదు, అనేక దేవాలయాలకు అనేక గ్రామాల్లో ముందు నడిపించడానికి సన్నాహాలు చేస్తున్నాం. ఖచ్చితంగా అది కూడా మీ అందరి ముందు గ్రామంతో కలిసి పత్రికాముఖంగా తెలియజేస్తాను భవిష్యత్తులో. Twenty days maximum April mid of ఏప్రిల్లో ట్రస్ట్ కంటే వీర్రాజు గారి పేరు మీద ట్రస్ట్ ఏర్పాటు చేసి అది ఫస్ట్ ఆ ట్రస్ట్ సేవని మా ఊరు సుబ్రహ్మణ్య స్వామి గుడితోనే మొదలు పెడతాను. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి అంటేనే ఆరోగ్యానికి, వివాహాలకు, శుభకార్యాలకు పెట్టిన పేరు. సో ఆయన తలంపుతో ఆయన ఆలయ నిర్మాణంతోనే వీర్రాజు గారి ట్రస్ట్ని పునాది పూసుకుంటుంది. అది అలా ముందుకు నడిపించాలని భగవంతుడి ఆశీస్సులు మా కుటుంబంపై ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.